పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చ్ పదిహేనవ తారీఖు Patala Bhairavi సినిమా రిలీజ్ అయింది. అంటే డెబ్భై మూడు సంవత్సరాలు అయింది ఆ సినిమా రిలీజ్ అయ్యి. ఈ సినిమాకి సంబంధించి కొన్ని విశేషాలు మాట్లాడుకుందాం. అయితే ఒక చిన్న కాంట్రవర్సీ ఏంటంటే, ఈ సినిమా టైటిల్స్లో మీరు గమనిస్తే జాగ్రత్తగా ప్లేబ్యాక్ సింగర్స్ అని ఒక కార్డు పడుతుంది. దానిలో ఘంటసాల, లీలా, జిక్కి ఈ పేర్లే ఉంటాయి, ఇంకా వేరే పేర్లు ఏవి కనిపించవు. ఎందుకు కనిపించవు అనేది మరి నిర్మాతలకి దర్శకుడికే తెలియాలి. అయితే ఈ సినిమాలో ఇతిహాసం విన్నారా అని ఒక పాట ఉంటుంది. అది సినిమాని చాలా మలుపు తిప్పేటువంటి పాట. టీజీ కమలాబాయి గారు పాడారు అది. ఆవిడ పేరు ప్లేబ్యాక్ సింగర్స్ జాబితాలో ఉండదు. అలాగే చాలా పాపులర్ సాంగ్ వినవే బాల నా ప్రేమ గోల, అది రేలంగి గారు పాడారు. ఆయన పేరు ప్లేబ్యాక్ సింగర్స్లో ఉండదు. అలాగే ప్రేమ కోసమై వలలో పడనే పాపం పసివాడు అనే పాట విజయవర్మ గారు పాడారు. విజయవర్మ యాక్చువల్గా ఆయన పేరు. ఆయన పేరు కూడా టైటిల్స్లో కనిపించదు. ఎందుకు కనిపించదు అనేది క్లారిటీ లేదు, కానీ వీళ్ళ పాటలు ఉన్నాయి సినిమాలో. అలా విజయవర్మ గారు ఎవరు అంటే, ఈయన చాలా పాటలు పాడారు. పెద్ద మనుషులు సినిమాలో ఒక పాట పాడారు. అలాగే గుమ్మడి గారి సినిమా అదృష్టదీపుడు ఆయన మొదటి సినిమా, అందులో కూడా ఈయన పాట పాడారు. అశ్వత్థామ అలాగే నాగయ్య గారు వీళ్ళ మ్యూజిక్ డైరెక్షన్లో పాటలు పాడారు ఆయన. ఘంటసాల గారి మ్యూజిక్ డైరెక్షన్లో పాడటం ఇదే Patala Bhairavi. Patala Bhairavi సినిమాకి ఘంటసాల గారే మ్యూజిక్ డైరెక్టర్. అయితే ఈ సినిమాలో ఈయన ఈ పాట పాడినప్పుడు మధ్య మధ్యలో వచ్చేటువంటి హమ్మింగ్స్ ఘంటసాల గారు పాడారు, పాట ఈయన పాడారు. థియేటర్లో వినే ప్రేక్షకుడికి ఎవరు పాడారు ఈ పాట చాలా బేస్ వాయిస్లో ఒక ఫీల్ కలిగిస్తూ ఉంటుంది. అంటే ప్రేమ కోసమై వలలో పడనే పాపం పసివాడు అనేది కొంచెం, అంటే అతను బలైపోతున్నాడు ఆ మాంత్రికుడికి అనేటువంటి ఫీల్ని క్యారీ చేస్తుంది ఆ వాయిస్. నాగయ్య గారు అనేవారు ఆ టైంతో ఈ విజయవర్మతో ఏమనంటే, నేను పాడే పద్ధతిని నువ్వు అనుసరిస్తున్నట్టుగా అనిపిస్తోంది నువ్వు పాడే పద్ధతి చూస్తుంటే, అంటే భావానికి ప్రాధాన్యతనిచ్చి పాడటం. ఈ ఈ విజయవర్మ గారు ఎవరంటే, ఈయన గురించిన ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఆయన పుట్టుగుడ్డి, ఫ్లూట్ అద్భుతంగా వాయిస్తారు ఆయన. ఒక రకంగా వేణు గానం.
గానం, వేణుగాన లోలుడు ఆయన. అలా చాలా కచేరీలు చేశారట ఆయన. ఈ కచేరీలు చేయటము, ఈ క్రమంలో నుంచి ఆయన సినిమా పరిశ్రమలోకి వచ్చారు. ఆయన వివాహితుడే, పెళ్ళైంది, ఆవిడ పేరు నాగరత్నమ్మ గారట. ఇవి చాలా పరిశోధిస్తే కానీ తెలియనటువంటి విషయాలు. ఈయన ఈయన గురించి కొంత సమాచారం ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉంది. ఆ మధ్యకాలంలో ఈయన కుటుంబానికి చెందినటువంటి ఒక పర్సన్ని ఒక ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే వారు కూడా కొన్ని వివరాలు మాత్రమే చెప్పగలిగారు. అయితే ఎవరి ఈ ఈ గాయకుడు అని చెప్పి ఒక వెతుకులాట అయితే నడిచింది. ఆ వెతుకులాట సందర్భంగా తెలిసినటువంటి పేరే ఈ నాగరత్నమ్మ గారు. అలాగే ఆయన ఈ ఆర్కెస్ట్రాలో ప్రధానంగా ఈ వేణు విద్వాంసుడిగా ఆయన పనిచేసేవారు. అందరి ఆర్కెస్ట్రాలోను, అశ్వత్థామ గారు వీళ్ళందరి ఆర్కెస్ట్రాలోను పనిచేస్తూ ఉండేవారు. అడపాదడపా పాటలు పాడేవారు. పాడేటప్పుడు సాహిత్యం మొత్తం ఆయన విని జ్ఞాపకం పెట్టుకుని ఆ ఎమోషన్ని క్యారీ చేస్తూ అలా పాడేసేవారట ఆయన. ఇది ఒక అద్భుతం. ఎదురుకుండా స్క్రిప్ట్ పెట్టుకుని చాలా గందరగోళంగా పాడేటువంటి గాయకులు మనకు తెలుసు. ఆయన విని గుర్తు పెట్టుకుని పాడటం అనేది, పైగా అంత అద్భుతంగా భావస్ఫోరకంగా పాడటం అనేది మామూలు విషయం కాదు. అలా ఆయన పేరు ఈ టైటిల్స్లో ఉండదు. ఈ రోజుకి డెబ్భై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ Patala Bhairavi సినిమా సాధించినటువంటి రికార్డులు. ఇది రిలీజ్ అయినప్పుడు, రిలీజ్ అవటానికి ముందు ప్రీమియర్ వేశారు విజయవాడలో దుర్గా కళామందిరంలో. వేసినప్పుడు ఇది maximum three to four weeks cinema అనేది తేల్చేశారు అందరూ, చలనచిత్ర నిపుణులు, పండితులు అందరూ కూడా. కానీ ఈ సినిమా రికార్డులు తిరగరాసింది. అంటే మూడో వారం నుంచి దీనికి సూపర్ హిట్ టాక్ అందుకుంది. అందుకున్న తర్వాత ఆ సినిమా ఆగలేదు, చాలా పెద్ద విజయం సాధించింది. ఆ సందర్భంగా ఒక సెలబ్రేషన్లో ఆయన కేవీ రెడ్డి గారు Patala Bhairavi సినిమా లేకపోతే నాగిరెడ్డి మళ్ళీ ఉల్లిపాయల వ్యాపారం చేసుకోవాల్సి వచ్చేది అని ఒక కొంచెం ఓవర్ స్టేట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి, ఆ రేంజ్ హిట్ ఇచ్చినటువంటి సినిమా ఇది. Patala Bhairavi కంటే ముందు షావుకారు సినిమా తీశారు విజయవారు, అది మొదటి సినిమా. ఆ సినిమాలో ఎన్టీ రామారావు గారే హీరో. కానీ Patala Bhairavi సినిమాకి ఇది జానపదం, ఒక రకంగా ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం అనేటువంటి కథని తీసుకుని దానికి అడాప్షనే ఈ Patala Bhairavi, అంతకు మించి ఏమీ లేదు. అయితే ఇందులో ఈ తోటరాముడు క్యారెక్టర్ ఎవరు చేయాలి అనే దగ్గర అక్కినేని నాగేశ్వరరావు అనుకున్నారు తొలి దశలో. అక్కినేని నాగేశ్వరరావు గారు తోటరాముడు, అలాగే మాంత్రికుడు ముక్కామల అనుకున్నారు. అనుకుని తర్వాత అలా కాదు అని రాజారెడ్డి అని ఒక డ్యాన్సర్ని అనుకున్నారు కేవీ రెడ్డి గారు. అది కాదనుకున్నారు. ఫైనల్గా NTR ఈ విజయవాహిని కాంపౌండ్లో టెన్నిస్ ఆడుతూ ఉండగా ఆయన విన్యాసాలు చూసి ఇతను తోటరాముడు అని ఫిక్స్ అయ్యాడు. ఆయన ఫిక్స్ అయ్యి అలా రామారావు గారిని తోటరాముడుగా తీసుకున్నప్పుడు షావుకారు సినిమాలో సున్నం రంగడు అనేటువంటి క్యారెక్టర్లో, ఒక రౌడీ క్యారెక్టర్లో నటించారు ఎస్వి రంగారావు గారు. అంటే ఒక వడ్డీ వ్యాపారి దగ్గర అక్కి ఆ సినిమాలో ఎన్టీ రామారావు గారి తండ్రి గారు వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటారు, షావుకారు ఆయనే. ఆ వడ్డీ వ్యాపారం చేసేటువంటి వ్యక్తికి వసూళ్లు చేసి పెట్టే ఒక రౌడీ ఉండాలి కదా, ఆ రౌడీ క్యారెక్టర్ ఈ సున్నం రంగడు. ఆ సున్నం రంగడి క్యారెక్టర్ ఎస్వి రంగారావు గారు పోషించారు. ఆయన్ని మాంత్రికుడి పాత్రకు తీసుకున్నారు. అలా ముందనుకున్నటువంటి ముక్కామల గారు వెళ్ళిపోయారు, ముందనుకున్నటువంటి అక్కినేని గారు వెళ్ళిపోయి NTR ఎస్విఆర్ వాళ్ళ మీద సినిమా నడిచింది. నడిచి అది చాలా అద్భుతమైన విజయం సాధించడంతో ఒక రకంగా మాస్ హీరో అనేటువంటి ఒక టైటిల్ ఎన్టీ రామారావుకి ఆర్జించి పెట్టిన సినిమా ఇదే. ఈ సినిమాకి కథ, మాటలు, పాటలు పింగళి నాగేంద్రరావు గారు. ఆయనే అంటే గుణసుందరి కథ నుంచి ఆయనకి సక్సెస్ మొదలైంది. ఆయన ఇండస్ట్రీకి వచ్చింది వింధ్యరాణి అనే సినిమాతో, కానీ ఆయనకు తొలి విజయం అందించింది మాత్రం గుణసుందరి కథే. ఆ గుణసుందరి కథ గుణసుందరి అనే పేరుతో చందమామలో సీరియల్గా వచ్చింది. ఆ సీరియల్గా వచ్చినటువంటి కథ సినిమాగా వచ్చింది. అంటే స్క్రిప్ట్ దశలోనే ఒక టెస్టింగ్ కోసం అది చందమామలో వేశారు. జనం ఎలా చదువుతారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు ఈ కథని అనేది ఒక టెస్టింగ్ కోసం అలా చందమామలో పబ్లిష్ చేసి దాని రియాక్షన్ బాగుంది అనుకున్న తర్వాత తెరకెక్కింది అది. అలా అలాంటి ప్రయోగం మీకు గుర్తుండేదైతే రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ కూడా యువలో పబ్లిష్ అయింది సీరియల్గా. పబ్లిష్ అయ్యి పబ్లిక్ రియాక్షను ఇదంతా చూసి విజయవారి రాబోయే చిత్రం కథ అనే అది సీరియలైజ్ చేశారు. జనాల ఆదరణ బాగుందని చెప్పి అది తెరకెక్కించారు. తీరా సినిమా ఆశించిన స్థాయి విజయాన్ని సొంతం చేసుకోలేకపోయింది. అలా గుణసుందరి కథతో విజయవంతమైనటువంటి రచయితగా ప్రూవ్ అయ్యి ఆ తర్వాత వాహినిలో ఆయన పనిచేయలేదు. వాహినిలో ఆయన చేసిన ఏకైక సినిమా గుణసుందరి కథ. అక్కడి నుంచి షావుకారు ఇక్కడ సముద్రాల గారు రాస్తున్నారు యాభైలో. ఆ తర్వాత విజయ కాంపౌండ్లో పింగళి నాగేంద్రరావు గారు రాసినటువంటి మొదటి సినిమా Patala Bhairavi. ఈ Patala Bhairavi తర్వాత ఆయన విజయలో పర్మనెంట్ రైటర్గా చేరిపోయారు. అక్కడి నుంచి విజయ బ్యానర్లో వచ్చినటువంటి సినిమాలన్నింటిలోనూ కొన్ని సినిమాలకి మాటలు రాశారు, కొన్ని సినిమాలకి కథ రాశారు.
కానీ కథ రాయకపోయినా మాటలు రాయకపోయినా పాటల రచయిత మాత్రం పింగళి నాగేంద్రరావు గారే. సింగిల్ కార్డు రైటర్ ఆయన విజయవారి సినిమాలన్నింటిలోనూ. అక్కడి నుంచి మొదలుపెట్టి Patala Bhairavi నుంచి. అలాగే ఈ సినిమాలో సావిత్రి గారు ఒక చిన్న గ్రూప్ డ్యాన్స్లో కనిపిస్తారు. అదొక ఇది ఒక ఇన్సిడెంట్, ఒక Patala Bhairavi కి సంబంధించి ఒక విశేషం. అలాగే ఈ సినిమాలో మెజారిటీ పాటలు ఒకే రాగంలో స్వరపరిచారు ఆయన, ఘంటసాల గారు. అన్ని పాటలు హిట్ అయినాయి. ఇందులో ఒక పాటలో పింగళి నాగేంద్రరావు గారు ఒక విచిత్రమైనటువంటి ప్రయోగం చేశాడు, ఎంత ఘాటు ప్రేమయో అని. ఈ ఘాటు ప్రేమ అనేది దుష్ట సమాసం అన్నారు ఎవరు, సాహిత్య విమర్శకులు. ఆ మాట అన్న తర్వాత దానికి క్లారిఫికేషన్ ఇచ్చాడు ఆయన. అంటే తోటరాముడి ప్రేమ, తోటరాముడు అనేటువంటి వ్యక్తి అతను కొంచెం మొండివాడు, అలా ఒక విచిత్రమైన క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్కి వచ్చేటువంటి ఆ క్యారెక్టర్ నుంచి వచ్చేటువంటి ప్రేమ ఘాటుగానే ఉంటుంది. అందుకని ఘాటు ప్రేమ అని ఆ క్యారెక్టర్ కోసం వాడినటువంటి పదం అది. అది దుష్ట సమాసం అయినా ఇంకో సమాసం అయినా ప్రమాదమేం లేదు అని చెప్పి ఆయన దానికి వివరణ ఇచ్చారు నాగేంద్రరావు గారు. అలా ఆ పాట చాలా పాపులర్ అయిపోయి దానికి శ్రీశ్రీ గారు ఒక చిన్న ప్యారడీ, ఎంత ఘాటు ప్రేమయో అని ఆయనంటే పింగళి నాగేంద్రరావు గారు ఇంత లేటు వయస్సులో అని ఈయన కొనసాగింపు శ్రీశ్రీ గారి. అలా ఇది ప్రేమ కథ. రాజకుమారిని ప్రేమిస్తాడు తోటరాముడు. ప్రేమించిన తర్వాత ఆ రాజకుమారిని పెళ్లి చేసుకోవటానికి ఎటువంటి పని చేయటానికైనా సిద్ధపడిపోతాడు. మాంత్రికుడితో ప్రయాణిస్తాడు. మాంత్రికుడు ఇతన్ని చంపేయాలనుకుంటాడు. ఇతన్ని చంపి ఆయన పాతాళ భైరవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటాడు. కానీ ఇతనే మాంత్రికుడిని చంపి పాతాళ భైరవిని ప్రసన్నం చేసుకుంటాడు. సదాజపుడి సహాయంతో మళ్ళీ మాంత్రికుడు బతికి తిరిగి తోటరాముడిని కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం చేయటం, ఫైనల్గా తోటరాముడు మాంత్రికుడిని హతమార్చి రాజ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయటం. అంటే ఇందులో నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా అని ఒక డైలాగ్ ఉంటుంది. అలా నిలబడి స్థిరంగా రామారావు గారు చేతులు కట్టుకుని స్థిరంగా నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా అని అడగటం మహారాజు దగ్గర. మహారాజుగా సిఎస్ఆర్, ఆయన నటన అద్భుతం. ఎన్టీ రామారావు గారు అలా నిలబడి అబద్ధమా అది ఎలా చెప్తావో చెప్పు అంటాడు ఆయన. అలాగే రాజుగారి బామ్మర్ది పాత్ర అనేది ఈ సినిమాతో చాలా పాపులర్ అయింది. అది రకరకాలుగా వాడారు. అంటే ప్రతి చోట ప్రతి చోట ప్రతి ఒక రాచరిక కథల్లోనూ, అలాగే బయట కూడా బయట కూడా రాజకీయాల్లో రాజకీయాల్లో ఎక్కడైనా బావమరుదుల ప్రమేయం కనిపిస్తోంది అనుకుంటే ఈ రాజుగారి బామ్మర్ది అనే వాడటం అనేది అలా కాయిన్ అయిపోయింది ఆ పదం. ఆ కాయిన్ చేసినటువంటి సినిమా Patala Bhairavi. ఆ క్యారెక్టర్లో రేలంగి గారు చాలా అద్భుతంగా నటించాడు ఆ సినిమాలో. ఆయనే పాట పాడుకున్నాడు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆయన పేరు టైటిల్స్లో ఉండదు, కానీ ఆ వినవే బాల ఆయన పాడిన పాటే. మరి మాయాబజార్లో ఎందుకు సుందరి నీ వంటి దివ్య స్వరూపం రేలంగితో పాడించలేదో కూడా ఘంటసాల గారే చెప్పాలి. రేలంగి గారు చాలా అద్భుతమైన గాయకుడు. ఆయన మిస్సమ్మ సినిమాలో కూడా ఆయన పాటలు ఆయనే పాడుకున్నాడు. అన్ని పాటలు చాలా బాగా పాడాడు ఆయన. అలాగే పెద్ద మనుషులు సినిమాలో మళ్ళీ ఘంటసాల గారు పాడారు, శివశివమూర్తివి గణనాథ ఇవన్నీ. అలా ఎందుకు ఆ సినిమాల్లో ఘంటసాల గారు పాడారు, ఇక్కడ రేలంగి గారు పాడారు అనేది కూడా ఒక మిస్టరీనే. ఆయన మంచి గాయకుడు, చాలా అద్భుతంగా పాడాడు Patala Bhairavi లో ఘంటసాల గారి సంగీత దర్శకత్వంలోనే. కానీ టైటిల్స్లో పేరు ఉండకపోవడం అనేది బాధాకరం. ఇలా Patala Bhairavi కి సంబంధించి అనేక జ్ఞాపకాలు, అనేక అంటే ఆ సినిమా ఎన్నిసార్లు చూసినా కొత్తగానే ఉంటుంది. ఇప్పుడు చూసినా అది రిపీట్ రన్స్లో కూడా విపరీతంగా కలెక్ట్ చేసినటువంటి సినిమా. విజయవారి సినిమాలన్నీ అంతే. వి ఫర్ వినోదం, వి ఫర్ వెన్నెల, ఇలా మార్కస్ బార్ట్లే, కేవీ రెడ్డి వీళ్ళందరూ కలిసి కొన్ని పదాలు జనం హృదయాలలోకి పంపు చేసేసారు. వి ఫర్ విజయ అంటే V for Vijaya, V for Vennela, V for victory, ఇలా. ఈ వి ఫర్ వెన్నెల అనేది బార్ట్లే గారి ఆయన ఆయనకు చెందినటువంటి పదం అది. విజయవారి సినిమాల్లో వెన్నెల ప్రత్యేకంగా ఉంటుంది. ఆ ప్రత్యేకంగా ఉండటానికి కారణం బార్ట్లే, ఆయన ఛాయాగ్రహణం. వారి ప్రతి సినిమాలోనూ ఆ వెన్నెల పాట ఒకటి ఉంటుంది. ఆ వెన్నెల పాట చాలా అద్భుతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ సినిమా టైంలోనే అగ్రిమెంట్ చేసుకున్నారట ఎన్టీ రామారావు గారు. ఏడు వందల యాభై రూపాయలు నెల జీతం, నాలుగు సినిమాల వరకు వెయ్యి బ్యానర్లోనే యాక్ట్ చేయాలి అనే ఒక అగ్రిమెంట్ మీద ఆయన సైన్ చేశారని చెప్తారు. అలా ఈ Patala Bhairavi అనే సినిమా ఆయన జీవితంలో చాలా స్పెషల్ మూవీ. ఈ Patala Bhairavi రిలీజ్ అయ్యి ఇది విజయవంతం అయిన తర్వాత ఇక మనం భవిష్యత్తులో జానపదాలు చేయకూడదు అని అక్కినేని నాగేశ్వరరావు గారు నిర్ణయం తీసుకున్నారు. అలాగే తనకి తెర మీద ఒక గట్టి పోటీదారు వచ్చేసాడు అనేది ఆయనకు రూఢి అయింది. పల్లెటూరి పిల్లకే స్థిరపడింది, Patala Bhairavi విజయం స్థిరపరిచింది ఆ అభిప్రాయం.
ఆ తర్వాత ఆయన తన కెరియర్ ఎలా ఉండాలి అని చెప్పి ఒక డిజైన్ చేసుకుని ఆ డిజైన్ ప్రకారం వెళ్ళిపోయాడు ఆయన. అంటే సంవత్సరానికి నాలుగు సినిమాలు, ఒకటి భగ్న ప్రేమికుడి కథ, ఒక లవ్ స్టోరీ, ఇలా ఒక భక్తుడి పాత్ర, తర్వాత ఒకటి కుదిరితే బెంగాలీ రీమేక్ ఏదైనా, ఇలా డిజైన్ చేసుకుని ఆయన కెరియర్ని ఆయన ముందుకు తీసుకెళ్ళి అన్ని సంవత్సరాలు రామారావు గారికి పోటీ ఇస్తూ నడిచినటువంటి పద్ధతి. అంటే చాలా సిస్టమేటిక్గా ఒక సైంటిఫిక్ వేలో కెరియర్ని డిజైన్ చేసుకున్నవాడు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయనకి ఆ దృక్పథాన్ని కలిగించిన సినిమా Patala Bhairavi. అలా ఆయన కెరియర్లో కూడా ఈ సినిమాకి ఓ ప్రత్యేకత ఉంది Patala Bhairavi. ఇది డెబ్భై మూడేళ్ల Patala Bhairavi కి సంబంధించిన కొన్ని జ్ఞాపకాలు.